మాట్లాడతారు. ఒక్క నిమిషం, ఒక్క 2 నిమిషాలు సిద్ధంగా ఉండండి బాబు. ఈ సభకు విచ్చేసినటువంటి జనసేన కార్యకర్తలు, నాయకులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం పిలవటానికి ముఖ్య కారణం చేనేతనం ఎదుర్కొన్నటువంటి ఒడిదుడుకుల గురించి, చేనేత రంగానికి సంబంధించిన వాళ్ళ నాయకులు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో మీరు చెప్పాల్సింది చెప్తేనే అంటాను
ఒకసారి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పెద్దలు పార్టీ జనరల్ సెక్రటరీ గారు చంద్రశేఖర్ గారు మాట్లాడినా నేను మాట్లాడతాను.
నేను. రెండే రెండు నిమిషాలు, ఆ తర్వాత pawan kalyan గారు మాట్లాడతారు. 2 నిమిషాలు. ఎందుకంటే మీకంటే ముందు మనం ఈ చేనేత రంగానికి సంబంధించిన పెద్దల్ని ఇక్కడ పిలవడం జరిగింది. వారి సమయంలో మీరు వచ్చారు. వారి గురించి 2 నిమిషాలు మాట్లాడిన తర్వాత మీ గురించి మాట్లాడతారు. ముఖ్యంగా ఇక్కడ మనం చర్చించుకోవాల్సింది, ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయ రంగం తర్వాత ఎక్కువ మందికి జీవనోపాధి కల్పించేటువంటి రంగం చేనేత రంగం. అటువంటి రంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేయటం వల్ల చేనేత రంగం ఈరోజు అనేక ఒడిదుడుకుల్ని ఫేస్ చేస్తుంది. కానీ pawan kalyan గారు ఒక్కరే చేనేత రంగానికి వెన్నుదన్నుగా ఉంటానని హామీ ఇచ్చారు. మిగతా పార్టీలు తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ చెప్పడం వరకే. కానీ మీకు తెలుసు, సంవత్సరన్నర కాలం క్రితమే pawan kalyan గారు నేను చేనేతకి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటానని ప్రకటించిన ఏకైక నాయకుడు మన pawan kalyan గారు.
ఆయన బ్రాండ్ అంబాసిడర్గా ఉంటానని చెప్పటమే కాదు, ఆయన ఆచరణలో కూడా అది చేసి చూపిస్తున్నారు. ఆయన ఓన్లీ చేనేత దుస్తులు ధరిస్తారు. మీరు అందరూ అబ్జర్వ్ చేశారా లేదో, ఆయన ముఖ్యంగా చాలా ఎక్కువ రోజులు ఆయన చేనేత దుస్తులనే ధరిస్తారు. చేనేతకి సంబంధించిన పంచని కడతారు, ఆ క్లాత్నే కడతారు. అందువల్ల చేనేత రంగం మీద ఎంత ప్రేమ ఉన్నదో ఇక్కడ
చేనేత కన్నా మిగతా వాళ్ళు వచ్చేసారు. ముందు వాళ్ళని పంపించేసి చేనేత గురించి మాట్లాడు.
చేనేత రంగం గురించి pawan kalyan మాట్లాడతారు. ఇక్కడ మూడు విషయాలు చేనేత రంగం గురించి మనం చెప్పాల్సింది. ఒకటి, ఈరోజు జిఎస్టీ అనేది అతి పెద్ద భారం అయిపోయింది. ఆ జిఎస్టీని ఎత్తివేయాలని చేనేత రంగ కార్మికులు మాస్టర్ కోరుకుంటున్నారు. రెండోది, ఈ తెలుగుదేశం ప్రభుత్వం 25 హామీలను ఇచ్చింది. 25 హామీలు ఇచ్చి ఇప్పటి వరకు 3 హామీలను కూడా సరిగా నెరవేర్చలేదు. ఇంకా 21 హామీల్ని నెరవేర్చాల్సిన అవసరం ఉంది. బడ్జెట్ ఎలకేషన్ చూస్తే చాలా బొటాబొటి బడ్జెట్ ఎలకేషను. ఈరోజు రాష్ట్రంలో 50 లక్షల మంది ఈ చేనేత కుటుంబాలకు సంబంధించిన జనాభా ఉంది. అయినప్పటికీ 350 కోట్లు గత 4 సంవత్సరాల్లో బడ్జెట్ ఎలకేషన్ చేశారు. ఓన్లీ 138 కోట్లు మాత్రమే ఈ రోజు వరకు రిలీజ్ చేయడం జరిగింది. అలానే రుణమాఫీ 110 కోట్లు రుణమాఫీ చేస్తామని చెప్పి ఈ రోజు వరకు 70 కోట్లు మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేనేత రంగాన్ని, చేనేత కార్మికుల్ని, చేనేత కుటుంబాల్ని రోడ్డును పడేసే స్థితికి ఈరోజు చేరుకున్నాయి. కానీ pawan kalyan గారు ఆయన మేనిఫెస్టోలోనే పెట్టారు, బీసీ వర్గాల వారికి మేము చట్టసభల్లో సరైన ప్రాతినిధ్యం కల్పిస్తామని. ఈరోజు చెప్పుకోవటానికి సిగ్గుచేటు. 175 మంది ఉన్న అసెంబ్లీలో, మన లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు చేనేత రంగానికి సంబంధించిన ఒక లెజిస్లేటివ్ రిప్రజెంటేటివ్ కూడా లేడు. 50 లక్షల మందికి సంబంధించినటువంటి వాళ్ళ సమస్యల్ని చర్చించడానికి, చట్టసభలో చర్చించడానికి ఒక్కడంటే ఒక్కడు ఒక ఎమ్మెల్యే కూడా లేకపోవటం ఇది మన దౌర్భాగ్యం. అందుకే ఆయన మేనిఫెస్టో పెట్టారు, మనం అధికారంలోకి వస్తే చట్టసభల్లో బీసీలకి సరైన ప్రాతినిధ్యం కల్పిస్తాం, చట్టసభల్లో వాళ్ళకి సరైన రిప్రజెంటేషన్ ఇస్తామని. అది ఆయన తప్పకుండా నెరవేరుస్తారు. మన సమస్యలు తీరాలంటే, చట్టసభలో మనకి సరైన ప్రాతినిధ్యం ఉండాలంటే మనం జనసేనని అధికారంలోకి తీసుకురావాలి. pawan kalyan గారిని ముఖ్యమంత్రిగా మనం చేయాలి. ముఖ్యమంత్రి పీఠంలో ఆయన్ని మనం కూర్చోబెట్టినట్లయితే మన సమస్యలు అన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. ఇప్పుడు pawan kalyan గారు చేనేత రంగానికి సంబంధించిన విషయాలు కానివ్వండి, మీ అందరినీ ఉద్దేశించి ఆయన్ని ప్రసంగించవలసిందిగా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.